ముందుగా త్వరగా నిద్రపోవడం, త్వరగా మేల్కొలపడం ఇవి మనకు శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇవి మనకు ఒక ఔషధం. ఓం జపించడం మనలో శాంతిని, సానుకూలతను నింపుతుంది. అది కూడా మనకు ఒక ఔషధం. యోగా, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం ఇవన్నీ మన శరీరానికి, మనసుకు సంతోషాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇవి కూడా మనకు ఔషధమే. ఉదయం మరియు సాయంత్రం నడక, ప్రకృతిలో ఊపిరి పీల్చడం ఇవి మనకు సరికొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇవి కూడా ఔషధమే. ఉపవాసం ఇది శరీరాన్ని శుభ్రం చేస్తుంది, మనసుకు దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది అన్ని వ్యాధులకు ఒక ఔషధం. సూర్యకాంతి కూడా మనకు విటమిన్ డిని ఇస్తుంది. ఇది మనకు ఒక నైసర్గికమైన ఔషధం. చప్పట్లు కొట్టడం కూడా మన శరీరంలోని అనేక నాడులను ఉత్తేజపరిచే ఒక ఔషధం. ఆహారం తినేటప్పుడు దాన్ని బాగా నమలడం, నీటిని కూడా నమలుతూ త్రాగడం ఇవి మన జీర్ణవ్యవస్థకు చాలా మంచిది. ఇవి కూడా మనకు ఔషధమే. సంతోషంగా ఉండాలనే నిర్ణయం అది మనకే కాదు, మన చుట్టూ ఉన్నవారికి కూడా సానుకూలతను ఇస్తుంది. ఇది కూడా ఒక ఔషధం. కొన్నిసార్లు మౌనం మన మనసుకు విశ్రాంతిని ఇస్తుంది. అది కూడా ఔషధం. నవ్వడం, జోకులు చెప్పుకోవడం ఇవి మన ఆత్మకు ఆనందాన్ని ఇస్తాయి. ఇవి కూడా మనకు ఔషధం. సంతృప్తి, మనం ఉన్నది సరిపడుతుందని అనుకునే మనస్థితి, అది మనకు ఒక గొప్ప ఔషధం. మనశ్శాంతి, ఆరోగ్యకరమైన శరీరం ఇవి మన జీవితానికి బలాన్ని ఇస్తాయి. ఇవి కూడా మనకు ఔషధం. నిజాయితీ, సానుకూల ఆలోచనలు ఇవి మన సంబంధాలను బలపరుస్తాయి. ఇవి కూడా మనకు ఔషధం. నిస్వార్థ ప్రేమ అది మనకు ఒక గొప్ప ఔషధం. అందరికీ మంచి చేయడం అది మన హృదయానికి సంతోషాన్ని ఇస్తుంది. అది కూడా మనకు ఔషధమే. ఎవరికైనా దీవెనలు కలిగించే మంచి మాటలు ఇవి కూడా మనకు ఔషధం. అందరితో కలిసి జీవించడం, కలసిమెలసి ఉండడం ఇవి మనకు మనశ్శాంతిని ఇస్తాయి. ఇవి కూడా మనకు ఔషధమే. కుటుంబంతో సఖ్యంగా ఉండటం అది మనకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. అది కూడా మనకు ఔషధమే. ప్రతి నిజమైన మంచి స్నేహితుడు మనకు దివ్యమైన ఔషధం. ఆరోగ్యంగా ఉండటం, సంతోషంగా జీవించడం ఇవి మన జీవితానికి అతి ముఖ్యమైన ఔషధం. ప్రతిరోజును కొత్తగా స్వాగతించడం, ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం ఇవి మన జీవితానికి ఒక సుస్థిరమైన ఔషధం. అందుకే ప్రకృతిలో జీవించడం, ప్రతిరోజును ఆనందంగా గడపడం, ఇతరులకు మేలు చేయడం ఇవన్నీ మనకు ఔషధంలాగే పని చేస్తాయి. మన జీవితంలో అసలు ఔషధం మన జీవనశైలి, మన ఆలోచనలు, మన ప్రవర్తన. దీన్ని అనుసరించి జీవించండి. ఆరోగ్యంగా, సంతోషంగా, సమృద్ధిగా ఉండండి. ధన్యవాదాలు. మీకు ఆరోగ్యం, శాంతి, సంతోషం కలగాలని ఆశిస్తూ నమస్కారం.